షబీర్ బాషా, మీరు చేస్తున్న కామెంట్స్ ప్రతిదీ చూస్తూ ఉన్నా. మళ్ళీ మనుధర్మ శాస్త్ర మీరు పెట్టిన మొత్తం కామెంట్స్లో బీజేపీ స్కామ్ ఎన్ని, bank scam, Adani scam, government కూల్చే డబ్బు బీజేపీకి ఎక్కడి నుంచి వచ్చింది, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కి 100 క్రోర్స్ అని న్యూస్ పేపర్లో వచ్చాయి, లాట్ ఆఫ్ మనీ ఎక్కడి నుంచి వచ్చింది భారతదేశాన్ని. అంటే మీ దృష్టిలో ఇప్పుడు బీజేపీకి ఇవన్నీ బీజేపీ పైన చేస్తున్న న్యూస్ పేపర్లో వచ్చే ఆర్టికల్స్ అన్నీ నిజమైతే Rafale scam, Bofors scam, 2G scam, coal scam, మీరు సోకాల్డ్ మీరు నమ్మే ధృవరాతి చెప్పినటువంటి ఒక వీడియో ప్లే చేస్తా చూడండి. ఆ ధృవరాతి చెప్పిన ఇదిగోండి
में जितना करप्शन के मामले में तो दोस्तों आपको पता ही होगा कांग्रेस का क्या हाल था। इन 10 सालों में जितना करप्शन हुआ है उतना शायद किसी भी टाइम पे इंडिया की इंडिपेंडेंट हिस्ट्री में किसी और सरकार ने नहीं किया। 2G scam, 3G scam, Adarsh scam, Satyam scam, Colgate scam, CWG scam, solar scam, cash for vote scam, स्कैमों की गिनती नहीं खत्म होती।
స్కామ్ లిస్ట్ చెప్తున్నాడు మీ ధృవరాతి, మీ మేధావి షబీర్ బాషా. మత ప్రాతిపదికన మత కోణంలో చూస్తే బీజేపీ మీకు అర్థం కాదు. ఒకసారి కాంగ్రెస్ పార్టీ మీకు ఏమి ఇచ్చిందో ఒకసారి లెక్కేసుకోండి. ఇంటర్నెట్ ఉందిగా చేతిలో, చరవాణి యూటిలైజ్ చేయండి ఫోన్ని. అలాగే ఇంకేం మాట్లాడుతున్నారు, బ్లాక్ మనీ తెస్తామన్నారు. బ్లాక్ మనీ దాచుకొని ఇప్పుడు మోదీ దాచుకొని ఏం చేస్తాడు? నిజంగానే మోదీ బ్లాక్ మనీ దాచుకొని ఏం చేస్తాడు ఆయన? ఆయనకి ఏమన్నా కుటుంబం ఉన్నదా? వారసత్వం ఉన్నదా? ఎవరి కోసం ఆయన ఏమైనా వ్యాపారాలు చేస్తున్నాడా? ఒక సాధారణమైనటువంటి వ్యక్తిలాగా అక్కడక్కడ కొన్ని ఈక్విటీల్లో కొన్ని షేర్లు కొనుగోలు చేశారు. కొంత ఆల్రెడీ ఆయనకు ఉన్నటువంటి ప్రాపర్టీ, దానికి ఉన్నటువంటి లెక్క, ఏదో ప్రధానమంత్రి కాబట్టి ఆయనకి దాని ద్వారా వస్తున్నటువంటి శాలరీ, ఇది తప్ప మోదీ చేస్తున్న స్కామ్ మీకు ఏం కనిపిస్తూ ఉంది? కేవలం మీరు ప్రోపగండా గురయ్యారు. ఇలాంటి 420 గాలు చెప్పేటటువంటి వీడియోలన్నీ చూసి బ్రెయిన్ వాష్ అయ్యారు మీరు. మళ్ళీ మనుధర్మ శాస్త్రాల అమలు చేయాలని మీ ఆరాటం, మరి ఖురాన్ని అమలు చేయాలన్న మీ ఆరాటం, జిహాద్ని వ్యాప్తి చేయాలన్న మీ ఆరాటం, ఇది కాదు అది కాదు అన్నప్పుడు మనుధర్మం పేరిట మాట్లాడకూడదు మీరు. మీకెందుకు మనుధర్మం గురించి? ఖురాన్ గురించి ఎవరు మాట్లాడట్లేదు కదా, అల్లా గురించి ఎవరు ద్వేషించట్లేదు కదా, మొహమ్మద్ గురించి ఎవరు తప్పుగా మాట్లాడట్లేదు కదా. భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు కదా. ఎవరు విద్వేషాలు రెచ్చగొడుతూ ఉన్నారు? ఎవరిది యాక్షన్, ఎవరిది రియాక్షను? ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి. చరిత్రలోకి వెళ్ళండి. గుళ్ళు మీద మసీదులు కట్టారా, మసీదుల మీద గుళ్ళు కట్టారా? చరిత్ర దాన్ని బట్టి మీకు నిష్పక్షపాతంగా అర్థమైపోతుంది. బుర్ర వాడితే మాట్లాడితే మనువాదము, బ్రాహ్మణవాదము, ద్రవిడవాదము, పెరియారవాదము, ఇలాంటి ఈ ఫక్తు పనికిమాలిన సిద్ధాంతాల పేరిట మా పైన చేసే దాడిని ఆపండి ఫస్ట్. నాన్ సెన్స్ అదంతా. అంబేద్కర్ పేరు మీద మీరు మాట్లాడతారు కదా, అదే అంబేద్కర్ గారు చెప్పారు ఆర్య ద్రవిడ సిద్ధాంతం ఫక్తు వేస్ట్దని, అబద్ధమని, అసత్యమని. భారతదేశ అభివృద్ధి కోసం, భారతదేశ సమైక్యత కోసం కాదు అని చెప్తున్నారు. ఎవరు? షబీర్ బాషా గారు.
భారతదేశ అభివృద్ధి కోసం కాదా? ఈరోజు రక్షణ రంగం అభివృద్ధి ఎప్పుడైనా ఒకసారి అబ్జర్వ్ చేశారా? ఇంతకు ముందు ఇప్పుడు ఆర్థికంగా ఎదుగుదల చూస్తున్నారా? ఇతర దేశాలు కొట్టుకు సస్తా ఉన్నాయి యుద్ధాలంటూ. అలాంటి సంక్లిష్ట పరిస్థితుల నడుమ చమురు ధరల స్థిరీకరణ చూస్తున్నారా? భారతదేశ విదేశాంగ విధానం అబ్జర్వ్ చేస్తున్నారా? ఎన్ని విధాలుగా ఇదిగో ఈ భాష అండ్ షబీర్ బాషా లాంటి వాళ్ళకి అండ్ హిందువులకి మధ్య, అంటే ముస్లింలకి హిందువుల మధ్య ఎన్ని రకాలుగా ఓవైసీ లాంటి వాళ్ళు విద్వేషాలు పుట్టించాలని చూసినా వాటన్నింటినీ కంట్రోల్ చేస్తున్నది మోదీ కాదా? బాంబు పేలుళ్ళు ఆపింది మోదీ కాదా? అది భారతదేశాన్ని కాపాడడం కాదా? భాష హైదరాబాద్ రిసార్ట్లో గవర్నమెంట్ను కూల్చడానికి బీజేపీ పార్టీ సపోర్టర్స్ పట్టుబడ్డారు. అది ఒక కేసీఆర్ ఆడిన దొంగ నాటకం అని తెలిసిపోయింది కదా, మళ్ళీ దాని గురించి ఏం మాట్లాడతాం మనం? సో ఇది భాషా గారి యొక్క అభిప్రాయం. భాషా గారి అభిప్రాయాన్ని మనం నిర్ద్వంద్వంగా ఖండించగలం.